మనం ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాము. ఉస్మానియా యూనివర్సిటీలో కృతజ్ఞత సభ పెట్టడం జరిగింది. అసలు ఈ కృతజ్ఞత సభకి హాజరైనటువంటి ఎన్ఎస్వై స్టేట్ ప్రెసిడెంట్ స్వామి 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 అన్న ఉన్నాడు. అడిగి తెలుసుకుందాం మనం. అన్న నమస్తే అన్న.
నమస్కారం.
ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో కృతజ్ఞత సభ పెట్టడం జరిగింది. దాని గురించి మీ సభ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటిదన్న?
ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఈరోజు నిరుద్యోగ జేఏసీ కన్వీనర్ అయినటువంటి మానవతరాయ్ అన్న గారు ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ ముందు నిరుద్యోగ కృతజ్ఞత సభ అని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మల్లన్న గారు, శోభారాణి గారు, మందుల సామెల్ అన్న గారు, మిగతా చాలామంది కార్పొరేషన్ చైర్మన్లు, వక్తలు, పెద్దలు, మేధావులు, విద్యార్థి లోకం. అంటే మీరు చూస్తూ ఉన్నారు సభ ఎంత విజయవంతమైందో, ఎంతమంది విద్యార్థులు వచ్చారో. స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీకి ఏదైతే ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ విద్యార్థుల విద్యార్థులకి ప్లస్ యువతకి ఎంతవరకు అంటే జాబుల విషయంలో కానీ, లేకపోతే పిల్లలకు ఎడ్యుకేషన్ కమిషన్ విషయంలో కానీ, మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ విషయంలో కానీ, లేక ముఖ్యంగా కూడా నిరుద్యోగులకు, అంటే విద్యార్థుల కంటే కూడా ముఖ్యంగా నిరుద్యోగులకు, ఎందుకంటే లాస్ట్ వన్ ఇయర్లో మనం నిరుద్యోగులు ఎంత స్ట్రగుల్ అయ్యారో పేపర్ లీక్ల విషయంలో, ఇంకొక ఇంకొకటి ఎక్సెట్రా ఎక్సెట్రా కేసులో కేసులో అవ్వకుంటూ మాలాంటి విద్యార్థి నాయకులు ఎంతోమంది దెబ్బలు తిని జైళ్ళకు పోయి ఉండి, అంటే ఆ సినారియో అన్నిటి నుంచి మేము అవుట్ ఆఫ్ బాక్స్ ఈరోజు వచ్చేసి, అంటే ఒక బీడుపడ్డ భూమిలో పచ్చడి పంట పండితే ఎలా ఉంటుందో ఆ విధంగా ప్రజాపాలన జరుగుతూ ఉన్న తరుణంలో ప్రజాప్రభుత్వంకి కృతజ్ఞత తెలపాలనే ఒక మంచి ఆలోచనతోటి ఇంత పెద్ద సభని ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ ముందు ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. ఇప్పటికీ అందరు కూడా రోడ్ల మీదకి వస్తున్నారు, అందరు చేస్తున్నారు. అలాగే సివిల్ civilengineering students కూడా రీసెంట్ గా సెక్రటేరియట్ దగ్గరకు వచ్చారు. అలాగే గాంధీ భవన్ దగ్గరకు వచ్చి కూడా వాళ్ళకి ఏ జాబులు కానీ వాటి మీద రిజల్ట్స్ కానీ, అలాగే ఇప్పుడు చూసుకున్నట్లయితే సర్వేయర్ జాబ్స్ కూడా విఆర్ఓలకి ఇస్తా అని చెప్పి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా అంటం జరిగింది. దానిపై మీరు ఏ విధంగా దాన్ని తీసుకోగలుగుతారు?
అంటే చూడండి, ఈ ప్రజాప్రభుత్వంలో అంటే గత ప్రభుత్వంలో మీకు ప్రొటెస్ట్ చేయాలనే ఆలోచన ఉంటే ఫస్ట్ మీరు నిన్ను తీసుకుపోయి జైలు వేసేస్తారు, లేకపోతే స్టేషన్లో పెట్టేస్తుండే. వేదిక కూడా లేని కొన్ని రోజులు మేము మనం మళ్ళీ ఆ వేదిక కావాలి, ఇందిరా పార్క్ దగ్గర కూడా కావాలని చెప్పేసి మనం కొట్లాడిన రోజులు ఉన్నాయి. అంటే ఎవరైనా కూడా ఈ ప్రభుత్వంలో స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ వాళ్ళ కష్టాల్ని, అది గాంధీ భవనే కావచ్చు, లేకపోతే సీఎంఓ అనే కావచ్చు, లేకపోతే ఇంకొక దగ్గరైనా కూడా రీప్రజెంటేషన్ ఇవ్వగలిగే స్వేచ్ఛ ఈ రాష్ట్ర యువతకి ఈ ప్రభుత్వంలో ఉంది. అయితే అంటే ఒక విషయం చెప్తున్నా, అయ్యి అంటే మూడు నెలల పరిధిలో ఎలక్షన్స్ వల్ల, ఎంపీ ఎలక్షన్స్ వల్ల కోడున్నా కూడా ఎనిమిది నెలల్లో యాభై ఐదు వేల పైగా చిలుకు ఉద్యోగాలు భర్తీ అయినాయి. ఒకవేళ అంటే ఇది ఈ రోజుతో ఆగిపోయే ఒక జర్నీ కాదు. సి ఇంకొక we have enough time, ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది. ఫోర్ ఇయర్స్లో ఒకవేళ గవర్నమెంట్ తప్పిదం చేస్తే కూడా, అంటే చేస్తుందని నేను నమ్మను, చేస్తే కూడా దాన్ని రెక్టిఫై చేసుకొని మళ్ళీ మాడిఫికేషన్స్ చేసి చేస్తారే తప్ప అందరినీ అన్యాయం చేయాలని. ఇప్పుడు చూడండి, మీకు తెలుసో లేదో, అదే ఏఈలు జేఈలలో ఒక నాలుగైదు సంవత్సరాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసి నెలకి లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేలు జీతాలు తీసుకున్న వాళ్ళు బొచ్చాడు మంది ఉన్నారు. మీకు తెలియకపోవచ్చు బహుశా, అంటే వాటి మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంటే అందుకే కేసీఆర్ గారు కూడా మాకు కమిషన్ వద్దు, విద్యా విద్యుత్ కమిషన్ వద్దు, అది దాని మీద ఎంక్వైరీ చేయొద్దు అని కోర్టుకు వెళ్ళటం కూడా ఎందుకు జరిగిందంటే ఇవన్నీ తప్పిదాలు చాలా ఉన్నాయి కాబట్టి ఎవరికి కూడా నిరుద్యోగులకు అంటే మిస్టేక్ తప్పిదం జరగదు. ఏదన్నా కానీ సమగ్రంగా ఇప్పుడు సర్వే ఇప్పుడు చూడండి, మల్లన్న గారికి వినతులు వచ్చినాయి, దగ్గర దగ్గర పదిహేను పదహారు వినతులు వచ్చినాయి. దాంట్లో మీరు చెప్పిన అంశం కూడా ఉంది, బీటెక్ వాళ్ళకే సర్వేయర్గా అయ్యాలని చెప్పి విఆర్ వాళ్ళకి ఇస్తామని శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పడం.
civilengineering
మళ్ళీ అంటే ఒక్క ఒక్కటేసారి ఒక్కరోజు ఒక్కరితోటి డిసిషన్ కాదు.
అంటే ఒక్కసారి ఒక రోజు కాదంటే ఇప్పుడు నష్టపోయే విద్యార్థులు చాలా మంది ఉన్నారు. అది ఒక్క రోజు అవుతుందా, రెండు రోజులు అవుతుందా, నెల రోజులు అవుతుందా, ఆరు నెలలు అవుతుందా కాదు, వాళ్ళు నష్టపోతున్నారు కదా. దానికి మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు? దాన్ని తీసుకుపోయి సీఎం దగ్గర తీసుకుపోయే ప్రయత్నం చేస్తారా?
Hundred percent hundred percent Ponguleti Srinivasa Reddy గారి దగ్గరికి ఆ విద్యార్థులందరినీ తీసుకుపోయి వాళ్ళ సమస్యని ఆయనకి వివరంగా వివరించే విధంగా విద్యార్థి పక్షాన, నిరుద్యోగ పక్షాన ఎన్ఎస్ఏ రాష్ట్ర అధ్యక్షుడిగా నాకు ఆ వెసులుబాటు ఉంది. నేను తీసుకెళ్ళి వారికి వాళ్ళ విషయాన్ని విన్నవించి జరుగుతున్న ఉన్న సినారియోని కూడా వాళ్ళకి వివరించి చెప్పడం జరుగుతుంది. ఎవరికి ఎక్కడ కూడా అన్యాయం జరగదు. హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే జాబ్ క్యాలెండర్ ఇచ్చారో, అసెంబ్లీ సాక్షిగా అనౌన్స్మెంట్ జరిగిందో ఆ బేస్ మీద గవర్నమెంట్ అనేది నడుస్తుంది. ఉన్న భర్తీలు చూడండి, డిఎల్ టిఎల్ కూడా భర్తీ జరిగింది. నర్సింగ్ మెడికల్ కాలేజెస్లో నర్సింగ్ నర్సులను రిక్రూట్మెంట్ జరిగింది. అంటే నేనేమంటున్నా, ఇట్లా చెప్పుకుంటా పోతే యాభై ఐదు వేలు పైచిలకే ఉంది. కానీ అంటే అనేక అంశాలు ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి కూడా నష్టం జరగకుండా చూసుకుంటాం మన సందర్భం.
అంటే ఈ ఇంకా మిగిలి ఉన్న నాలుగు సంవత్సరాలలో విద్యార్థులు అనే వాళ్ళకి ఎలాంటి ఎలాంటి వెసులుబాటు అయినా కానీ ప్రతి ఒక్క దాని మీద కూడా వాళ్ళకన్నా జాబులు వచ్చేటట్టు చేస్తా అని చెప్పి మీరు నమ్మకంగా చెప్పగలుగుతారా?
అంటే నేను అదే అంటున్నా, గత ప్రభుత్వంలో వన్ ఇయర్కి ముందు ఎన్ని ఉద్యమాలు చేసినామో, ఎన్ని దెబ్బలు తిన్నామో, ఎన్ని జైళ్ళ మా మా సహచర కమిటీలో లేకపోతే ఉద్యమాలు నడిపించిన వాళ్ళు ఎన్నిసార్లు జైళ్ళలోకి పోయినారో అదంతా కూడా మళ్ళీ రిపీట్ కాదని చెప్పేసి నేను నేను అంటే భావిస్తున్నా. జరగదు అది, జరిగే
అంటే జరిగే జరగదు అని నమ్మకంగా మీరు చెప్పగలుగుతారా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కదా. ఇప్పుడు ఉన్న ఎనిమిది నెలల్లోనే మీరు యాభై వేలు యాభై ఐదు వేల నియోజ జాబులు వస్తే మీరు ఇంకా మాకు ఫోర్ ఇయర్స్ టైం ఉంది, మీరే ఊహించవచ్చు మేము దానికి ఏం చేస్తామో కూడా, ఎంత ఎంత చేస్తామో కూడా. రిక్రూట్మెంట్ విషయంలో మీకు జాబ్ క్యాలెండర్ విషయంలో ఇచ్చినాం కదా, హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ముందు తీసుకుపోతామే కానీ వెనకాల వేసే ఆలోచన లేదు. ఇంకోటి అంటే కామన్గా చదువుకునే అంటే బీకాము, బీఎస్సీ, డిగ్రీ, బీటెక్ అనే విషయాలు కాకుండా స్పోర్ట్స్ ఒక సైడ్, స్పోర్ట్స్ ఒక సైడ్, స్కిల్ అనుకుంటా, ఒక సైడ్ ట్రైబల్ అనుకుంటా, ఒక సైడ్ అంటే అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా ఒక్కొక్క ఒక్కొక్క సైడు తీసుకెళ్లే విధంగా ఏదైతే జరుగుతుందో అంటే చాలా ఆపర్చునిటీస్ అనమాట. ఆపర్చునిటీస్ క్రియేట్ చేద్దామనే ఒక ఆలోచన ఏదైతే రేవంత్ రెడ్డి గారికి ఉందో దానికి మనం అంటే నేను ధన్యవాదాలు తోటి చెప్తూనే విద్యార్థులకు కూడా ఆయన hundred percent I mean
చేయడం
పాసిబిలిటీ చేయడానికి ఆ పాసిబిలిటీస్ వాళ్ళు క్రియేట్ చేస్తారని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తాను.
అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ civilengineering students అందరికి కూడా వెంకట స్వామి అన్న అందరికీ ఆ, న్యాయం జరిగేలా చూస్తా అని చెప్పి మంత్రుల దగ్గరికి పోయి తీసుకెళ్తా అని చెప్పడం కూడా చూస్తూనే ఉన్నాం. వాళ్ళందరికీ కూడా అండగా నిలబడతా అని చెప్పడం కూడా మనందరం చూస్తూనే ఉన్నాం. వెంకట స్వామి అన్న ఎలాగైనా మంత్రుల దగ్గర కానీ సీఎం దగ్గర తీసుకుపోయి వాళ్ళందరికీ న్యాయం చేసేటట్టు చూస్తా అని చెప్తున్నట్టు కూడా చూస్తున్నాం. Thank you.
Share చేయుర్రి, like చేయుర్రి, subscribe చేయుర్రి. మర్చిపోకుండా గా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.